గుంటూరు నగరంలో శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఈ విధంగా విస్తరణ కోసం రోడ్డు వెడల్పు చేస్తున్నారు చూడండి. ప్రొక్లైన్ ద్వారా ఈ విధంగా పనులు చేస్తున్నారు. 1958లో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారని, దాదాపుగా 40 సంవత్సరాలు క్రితం వరకు ఇది పనిచేసిందని, ఏదైనా ఇబ్బందులకరంగా ఉందని కొత్త బ్రిడ్జి కట్టాలని, శిథిలావస్థకి చేరిందనే ఉద్దేశంతో ఈ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించామని ఎమ్మెల్యేలతో, కమిషనర్ గారితో, అధికారులతో సమీక్షలు జరుపుతూ ఇంజనీర్లు, నిపుణులతో కూడా సలహాలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. అందరికీ ఆమోదయోగ్యంగా అయ్యే ఉండే విధంగా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా శంకర్ విలాస్ నిర్మాణాలు చేపడతామని పెమ్మసాని గారు తెలియజేస్తున్నారు. ఫైనాన్స్ పరంగా, అడ్మినిస్ట్రేషన్ పరంగా, టెండర్ పరంగా 6 నెలల్లో పూర్తి చేశామని ఇది ఒక రికార్డు అని చెప్తున్నారు. సర్వీస్ రోడ్లు 2 రోడ్లు వస్తాయని కూడా చెప్తున్నారు. ఎత్తు కూడా బ్రిడ్జి ఒకప్పుడు 5 మీటర్లు ఉంది పాతది, ఇప్పుడు 9 మీటర్ల ఎత్తు వస్తుందని కూడా చెప్తున్నారు. సర్వీస్ రోడ్లు 2 వస్తాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా నిర్మాణాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. అపోహలు నమ్మవద్దని, కొంతమంది శంకర్ విలాస్ బ్రిడ్జి మీద అపోహలు సృష్టిస్తున్నారని వారి మాటలు వినవద్దని పెమ్మసాని గారు హెచ్చరిస్తున్నారు. ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండే విధంగా మేము ముందుకు వెళ్తున్నామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఆర్ఎంబీ అధికారులతో, జిల్లా కలెక్టర్ గారితో, ఎమ్మెల్యేలతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించి త్వరితగతిన ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిని ఎలా ప్రారంభించాలి అనే దాని గురించి చర్యలు తీసుకుంటున్నట్టు పెమ్మసాని గారు తెలియజేస్తున్నారు. ఇంజనీరింగ్ నిపుణులతో కూడా సలహాలు తీసుకున్నామని చెప్తున్నారు. అండర్ పాస్లు 3 వస్తాయని కూడా చెప్తున్నారు. అండర్ పాస్లు అరండల్పేట 4వ లైన్లో, 5వ లైన్లో కూడా వస్తాయని చెప్తున్నారు. ఆర్ఓబి 930 మీటర్లు ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపడతామని చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఈ విధంగా రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు ఈరోజు చూడండి. ఈ విధంగా చివరిదాకా కూడా చేస్తారని చెప్తున్నారు. అటువైపుగా చూడండి, శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు పూర్తి అయినట్లయితే జూన్ నుంచి ఇక్కడ పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. వ్యాపారులతో చర్చలు జరుపుతున్నారు.
ఈ నెలాఖరికి వ్యాపారులకి క్లియరెన్స్ వస్తుందని చెప్తున్నారు. తరువాత ఎలాంటి అపోహలు చెందకుండా నిర్మాణం మీద దృష్టి పెట్టాలని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రజలు వదంతులు నమ్మవద్దని, ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ముందుకు వెళ్తామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఈ విధంగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు ఆర్ఎన్బి అధికారులు, కార్పొరేషన్ అధికారులు. భవిష్యత్తు తరాలకి అనుకూలంగా ఉండే విధంగా ఇక్కడ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని కూడా ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే అండర్ పాస్లు వస్తాయని, 930 మీటర్లు ఉంటుందని కూడా చెప్తున్నారు. ప్రజలకి ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులకి అనుకూలంగా ఉండే విధంగా, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మాణం చేపడతామని కూడా చెప్తున్నారు. వెనక్కి తగ్గే పని లేదని కూడా చెప్తున్నారు. నిపుణుల సలహా మేరకే మేము ముందుకు వెళ్తున్నామని చెప్తున్నారు. బ్రిడ్జి ఆపాలని కొంతమంది ప్రయోగాలు చేస్తున్నారని, వారి మాటలను విమర్శలు అపోహలు నమ్మవద్దని కూడా తెలియజేస్తున్నారు. ఏదైనా ప్రజా సంక్షేమం కోసమే మేము ఈ నిర్మాణం చేపడతామని, ఎవరికీ కానిది మేము త్వరితగతిన ఈ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కూడా పెమ్మసాని గారు తెలియజేస్తున్నారు. గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో చాలా కాలం నుంచి పరిష్కారం కాని ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎట్టకేలకు ఇప్పుడు ప్రారంభ దశకి నోచుకుంటుందనే చెప్పాలి. ఏదైనా సరే బ్రిడ్జి నిర్మాణం జరగాలంటే, కొత్త బ్రిడ్జి నిర్మాణం జరగాలంటే అన్ని వర్గాల వారు, వ్యాపారస్తులు, ఉద్యోగులు అందరూ సహకారం అందించినట్లయితే త్వరితగతిన పూర్తి అవుతుందన్నమాట. అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ముందుకు వెళ్తున్నామని, దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా కలెక్టర్ గారు పరిశీలన చేస్తున్నారని కూడా మంత్రి గారు తెలియజేస్తున్నారు. ఏదైనా గుంటూరు నగరాభివృద్ధికి అందరూ సహకరించాలని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగినప్పుడు ట్రాఫిక్కు అంతరాయం కలిగే విధంగా ఉంటుందని, అప్పుడు కూడా వాహనదారులు, రైతులు, వ్యాపారస్తులు అందరూ సహకారం అందిస్తేనే త్వరితగతిన ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ బ్రిడ్జి ప్రారంభించినట్లయితే ఇటువైపుగా వచ్చేవారికి చాలా ఇబ్బందులు వస్తాయని కూడా చెప్తున్నారు. అన్నిటినీ అధిగమించి భవిష్యత్ తరాల కోసం అందరూ సంయమనం పాటించాలని, అందరూ సహకారం అందించాలని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఎట్టకేలకు జూన్ నెల నుంచి ఇక్కడ పనులు ప్రారంభిస్తామని కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. గుంటూరు నగరాన్ని అత్యంత సుందర నందనవనంగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్తున్నామని కూడా ఆయన చెప్తున్నారు. గుంటూరు 1 నసీర్ అహ్మద్ గారు, గుంటూరు 2 గల్లా మాధవి గారు ఈ సమీక్షా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా డాక్టర్ పెమ్మసాని సమావేశంలో పాల్గొన్నారు. ఈ విధంగా జిల్లా అధికారులతోనూ, కార్పొరేషన్ అధికారులతోనూ, ఆర్ఎండ్బి అధికారులతోనూ ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహణ చేసి ప్రజల ఇబ్బందులను గమనించే విధంగా, ప్రజలు సమస్యలు లేకుండా ఉండే విధంగా ముందుకు వెళ్ళాలని వారికి ఆదేశాలు జారీ చేస్తున్నారు కేంద్ర మంత్రి గారు. ఎట్లయినా సరే త్వరితగతిన నిర్మాణం చేపడతామని, నిర్మాణంలో ఎలాంటి అపోహలు చెందవద్దని కూడా ఆయన వివరిస్తున్నారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే విధంగా, ఎవరు నష్టపోకుండా ఉండే విధంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ఉండే వ్యాపారస్తులు కానీ, ఉద్యోగులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ అందరూ సమన్వయం పాటించి సమన్వయంతో ముందుకు వెళ్తేనే ఇలాంటి బ్రిడ్జీలు త్వరితగతిన పూర్తి అవుతాయని కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. గతంలో ఎన్నడూ సాధించలేనిది దీనికి విధి విధానాలు రూపొందించి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణానికి అనుకూలంగా మాట్లాడి సాధించామని అదొక రికార్డు అని చెప్తున్నారు. దాదాపుగా గుంటూరు నగరానికి ఇంతవరకు కేంద్ర మంత్రివర్గం రాలేదని, దాదాపుగా 40 సంవత్సరాల క్రితం గుంటూరుకి కేంద్ర మంత్రివర్గంలో స్థానం దొరికిందని, ప్రస్తుతం ఇప్పుడు స్థానం లభించింది కాబట్టి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ముందుకు వెళ్ళాలని కూడా ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అలాంటి అవకాశాన్ని వినియోగించుకొని నగరాభివృద్ధికి అందరూ ప్రజలు, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు అందరూ సహకారం అందజేయాలని కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా ఉంటుందని, కేంద్ర నిధులు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, ఆర్ఎండి శాఖ, రైల్వే శాఖ వారి సహకారంతో ఈ ప్రాజెక్టు త్వరితగతిన ప్రారంభం చేస్తామని చెప్తున్నారు.